మీరు ఇంత అందంగా తయారైపోతే నేను చూడండి ఎంత సింపుల్గా వచ్చేసానో, మీరేమో అలా తయారవుతారని అనుకున్నా.
అంటే సింపుల్గా ఉన్నా బాగున్నాను అనేది మీ కాన్ఫిడెన్స్, ఎల్లోలో బాగుంటాను అనేది నా కాన్ఫిడెన్స్.
మీరు అమ్మవారిలా కనిపిస్తున్నారు. మంచి bright yellow అసలు ఎప్పుడు మనకి ఫేస్ని ఎన్హాన్స్ చేస్తుంది బాగా, మన అందాన్ని ఇంకొంచెం సూపర్ అసలు.
That's enhance అవుతుంది. పింక్ మీ చీక్స్ ఎన్హాన్స్ చేస్తుంది.
ఓ నేను బ్లష్ అయిపోతున్నాను,
పింకీ చీక్స్.
బ్లష్ అవుతున్నాను యాక్చువల్లీ. అలాగే ఫేస్ ఇదంతా ఒకలానే ఉంది, నేను అదే అనుకున్నా. Thank you so much, thanks for your compliment. మీరు నిజంగా ఈరోజు షోకి వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే మిమ్మల్ని ఎప్పటి నుంచో చాలా అడగాలనుకుంటున్నా.
అవునా బాబాయ్, అంటే ఇప్పుడు నేను చిన్న టెన్షన్ నాకు, ఏమేమి అడిగేస్తారో ఏంటో.
సో అవన్నీ ఏం లేదు,
అంటే గిరిగీసుకుని బతుకుతున్నాను కదా, ఏమున్నాయి అబ్బా అన్న అడిగేటానికి అన్ని ఆలోచనలు నడుస్తున్నాయి బ్రెయిన్లో.
ఏం లేదు.
సరే అడగండి.
అసలు jyothi reddy గారు మీ చిన్నప్పటి నుంచి బుజ్జమ్మ, చెప్పమ్మా బుజ్జమ్మ, ఇంతకీ బుజ్జమ్మ గారు ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు? బాల్యం అడుగుతాను ఫస్ట్ నేను. మీకు అందరికీ వెనక్కి రానిది బాల్యం. సో మీ బాల్యం మీకు తిరిగి వస్తే మీరు ఏం కోరుకుంటారు? మీరు బాల్యంలో ఏం చేశారు? బాల్యం ఎలా గడిచింది, ఎక్కడ?
నేను పుట్టింది తెలంగాణ, హైదరాబాద్లోనే పుట్టాను, పెరిగింది కూడా తెలంగాణనే. కానీ అమ్మా నాన్న వాళ్ళు విజయవాడ తెనాలి కాబట్టి తెనాలి అమ్మాయిని అనే అంటారు. ఇప్పటికీ పెదనాన్న వాళ్ళందరూ అక్కడే ఉంటారు కాబట్టి తెనాలి అమ్మాయిని అంటారు. అంటే నేను మాత్రం తెలంగాణ అమ్మాయిననే చెప్పుకోవాలి, ఎందుకంటే పుట్టి పెరిగి చదువుకుంది, నాకు నీడనిచ్చింది, ఇంత భోజనం పెట్టింది అంతా తెలంగాణ కాబట్టి. ఇప్పుడు తెలంగాణ ఆంధ్రాని డివైడ్ అయింది, కానీ నేను తెలుగింటి అమ్మాయిని
అప్పుడు సూపర్ సూపర్, అచ్చ తెలుగు 16 అణాల ఆడపడుచులా ఉన్నారు, అలాగే ఉండాలి.
అంతే.
ఎస్.
సో తెలుగింటి అమ్మాయినని చెప్పుకోవడానికి ఇంకా ఎక్కువ గర్వపడతాను నేను. ఇంకా బాల్యం ఎలా గడిచింది అని అంటే, బాల్యం అంతా డాన్స్లోనే గడిచింది. నా 6వ ఏటే డాన్స్ నేర్పించడం మొదలెట్టింది అమ్మ కాబట్టి బాల్యం అంతా డాన్సు, చదువు, డాన్సు, చదువు, స్కూలు, డాన్సు, ఇదే నడిచిపోయింది నాకు. ఫ్రెండ్స్ చాలా తక్కువ, చాలా చాలా తక్కువ చెప్పాలంటే. అక్కలు, నాకు ఇద్దరు అక్కలు కాబట్టి వాళ్ళిద్దరూ తర్వాత నేను, వాళ్ళే నాకు ఫ్రెండ్స్ అని చెప్పాలి. నా అక్కలే నా ఫ్రెండ్స్ అంతే. అంటే టైం లేదు ఫ్రెండ్స్ చేసుకుని వాళ్ళ ఇళ్ళకెళ్ళి టైం స్పెండ్ చేసేంత టైం లేదు. ఈ రోజుకి నాకు మళ్ళీ బాల్యం తిరిగి వస్తే మీరు ఏం కావాలనుకుంటున్నారు అన్నారు. నేను ఎలా అయితే గడిపానో నా బాల్యం అదే కావాలనుకుంటున్నాను. Because that was very very awesome.
చిన్న చిన్న చిలిపాలు చేశారా? అవన్నీ ఒక్కరిని చెప్పండి మాకు.
చిలిపి పనులు అంటే అదే చెప్తున్నాగా, నాకైతే టైం లేదు. చిలిపి పనులు అంటే వాజ్ ఆల్వేస్ కాంపిటేటివ్. Because 6వ ఏటే డాన్స్లోకి చేరిపోయాను. చేరిన ఒక నెలలోనే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. మన మీకు తెలుసో తెలుసు, సికింద్రాబాద్లో వినాయకుడి టెంపుల్ మీకు ఐడియా ఉండుండొచ్చు కదా.
అవును అవునవును.
సో వినాయకుడి టెంపుల్లో నా ప్రప్రథమ ప్రోగ్రామ్ ఆ టెంపుల్, అక్కడే నా ఫస్ట్ గజ్జ కట్టింది అక్కడే నేను.
ఓ ఆది గణాధిపతి దగ్గర బ్లెస్డ్ అనమాట. సూపర్.
సో క్లాస్లో స్టార్ట్ అయిన 1 మంత్కే నాకు అక్కడ ప్రోగ్రామ్.
గురువు గారు ఎవరు?
నాకు ఫస్ట్ గురువు గారు వచ్చి కృష్ణకుమారి గారని, అంటే ఆ స్కూల్లో ఆవిడ ఉండేవారు కృష్ణకుమారి గారు. అక్కడి నుంచి వేదాంత రాధేశ్యామ్ గారు, అక్కడి నుంచి వేదాంత రామలింగ శాస్త్రి గారు, పసుమర్తి రామలింగ శాస్త్రి గారు, తర్వాత వెంపటి చిన్నసత్యం గారు, తర్వాత అందరూ పెద్ద గురువులు అందరి దగ్గర డాన్స్.
ఓ ఓ పెద్ద గురువులందరూ. వేదాంతం అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు, వెంపటి వారు అంటే ఇంకా
అందరూ పసుమర్తి శేషుబాబు గారు, చింతా ఆదినారాయణ శర్మ గారు. సో ఆల్మోస్ట్ మన ట్రెడిషనల్ ఫ్యామిలీ గురువుస్ అందరి దగ్గర నేర్చుకునే అదృష్టం నాకు దొరికింది.
పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర.
సో భాగవతుల సేతురామ్ గారు, సో ఇక చెప్పుకుంటూ పోతే
ఓ గ్రేట్ గ్రేట్. రిమెంబరింగ్ అంటే అందరినీ, అంతే, గురువుస్ని అందరినీ గురువందనం అనుకోవాలి అందరికీ.
అందరి దగ్గర నేను డాన్స్ నేర్చుకున్నాను.
నిజంగా అద్భుతం.
That's true, that's true.
So మీరు అంటే డాన్స్ మీరు ఎలా అంటే చిన్నప్పుడు చిన్న పిల్లలు 6 సంవత్సరాల వయసులో మీకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. సో మిమ్మల్ని అమ్మ కూచే నాన్న కూచా?
నాన్న కుచి,
అవునా? నాన్నగారి పేరు?
నాన్నగారు వెంకట సుబ్బయ్య గారు. అయితే డాడీ బిఎస్ఎన్ఎల్లో జాబ్ చేసేవారు.
ఓకే
అయితే చాలా ఇష్టం నాకు నానంటే. డాడీ బిఎస్ఎన్ఎల్లో యూనియన్ ప్రెసిడెంట్గా చేశారు, అంటే సౌత్కి యూనియన్ ప్రెసిడెంట్ ఆయన.
ఓకే ఓకే.
నేను పుట్టినప్పుడు రాజీవ్ గాంధీ గారు ఉండేవారు మనకి. సో రాజీవ్ గాంధీ గారి దగ్గర ఎక్కువగా ప్రెసిడెంట్ కాబట్టి, యూనియన్ ప్రెసిడెంట్ కాబట్టి మీటింగ్లో ధర్నాలు ఏవో చాలా ఎక్కువగా ఉండేవి. ఆయన మ్యాక్సిమం ఢిల్లీలోనే టైం స్పెండ్ చేసేవారు డాడీ. నాన్నగారు వెళ్తూనే నాకు జ్వరం స్టార్ట్ అయ్యేది. మళ్ళీ నాన్నగారు వచ్చే రాగానే జ్వరం ఆగిపోయేది.
<laughs> నాన్న కూచి కదా.
అంత నానంటే అంత ఇష్టం అనమాట. డాడీ బార్బర్ షాప్కి వెళ్తే నేను కూడా వెనకాలే డాడీ వెనకాలే వెళ్ళిపోయేదాన్ని. సో ఎలాగో వచ్చాను కాబట్టి అని బాయ్కట్ చేయించేవాళ్ళు నాకు.
టాంబాయ్.
బాయ్కట్లో ఉండేదాన్ని ఎప్పుడు చిన్నప్పుడు. నాకేమో జడేసుకోవడం ఇష్టం, నాన్న ఏ కటింగ్ అంటే ఆ కటింగే, అందుకని బాయ్కట్లో ఉండేదాన్ని. అలానే ఎవ్రీ హాలిడేస్కి తెనాలి వెళ్ళేవాళ్ళం.
కళ్ళంటే నీళ్ళు స్టార్ట్ అయినట్టుగా కళ్ళు తిరుగుతున్నాయి నాన్న అనగానే.
ఎవ్రీ హాలిడేస్ తెనాలి వెళ్ళేవాళ్ళం. తెనాలి వెళ్తే అక్కడ మాత్రం నాకు ఖచ్చితంగా పూల జడ వేయాల్సిందే. అందరి పిల్లలకి మా పెద్దమ్మ అత్తయ్య అందరూ జడలేసేవాళ్ళు ఉన్న కజిన్స్ అందరికి. మరి నేను చిన్నదాన్ని, అందరి కజిన్స్లోకి నేను చిన్నదాన్ని, ఖచ్చితంగా నాకు జడ వేయాల్సిందే. ఈ జడ ప్రహాసనం ఒకటి నడిచింది అక్కడ. మా అత్తయ్య కృష్ణ గారి ఫ్యాను, కృష్ణ గారు మన కృష్ణ గారి ఫ్యాన్ మా అత్తయ్య.
అవును
ఆయన సినిమాలు రిలీజ్ అయినాయి అని అంటే ఖచ్చితంగా ఫ్యామిలీ అందరూ వెళ్ళిపోవాల్సిందే సినిమాకి, 100% అది. వెళ్ళారు అని అంటే పూల జడ వేసి తీసుకెళ్లేవాళ్ళు అందరినీ. బాగుండేదండి అప్పట్లో, ఆ ఆనందమే వేరు కదండి.
అవును.
ఇప్పుడు పూల జడలు చూడాలంటే కష్టంగా.
మొగలి పూలతో వేశారు ఎప్పుడన్నా?
మొగలి పూలతో మా అక్క వాళ్ళు వేసుకునే వాళ్ళు, కరెక్ట్.
నా చిన్నప్పుడు కూడా మా అమ్మ వేసి నాకు గుర్తుంది కదా.
మొగలి పూలతో జడేసారు, మల్లెపూల జడలు మొగలి పూల జడలు ఉండేవి, బంతి పూల జడలు ఉండేవి.
ఇప్పుడు అవి ఎక్కడా లేవు. బంతి పూల జడలు బరువు అయిపోయేవి, చామంతి జడలు, అసలు అవన్నీ ఇప్పుడు ఎక్కడున్నాయి?
నాకు వెయిట్లెస్ గా ఉండాలని సన్నజాజి జడేసేవారు. జడేస్తే థియేటర్లోకి వెళ్ళిన తర్వాత అందరు వరుసగా కూర్చున్నాము. నాకు బాయ్ కట్ మీద జడ కదా, దాన్ని ఏవో పిన్నులు పెట్టారు వాళ్ళు, అది మధ్యలో ఊడిపోయి కింద పడింది.
ఊడిపోయి.
అక్కడి నుంచి నేను ఏడుపు, నాకు మళ్ళీ జడ పెట్టండి, నాకు కావాలి జడ.
ఇంకా నయం సన్నజాజులు గట్టి ఎవరో తీసుకుని బాగున్నాయి స్మెల్.
సన్నజాజి అలా అందుకనే అంటున్నాను, బాల్యం అనేది మళ్ళీ నాకు వచ్చిందంటే how I spent my childhood, మళ్ళీ నాకు అదే కావాలని కోరుకుంటాను.
ప్రతి ఒక్కరు అదే కోరుకుంటారు. ఎందుకంటే మనకు తిరిగి రానిది కొన్ని అన్నీ అంతే. ఏదైనా సరే కాలం తిరిగి రాదు, బాల్యం తిరిగి రాదు, యవ్వనం తిరిగి రాదు, ఏది తిరిగి రాదు.
That's true, that is true.
సో మనం కావాలి అనుకుంటే
కానీ ఈ రోజుల్లో అలా అంటానికి లేదండి.
అంతేటారా?
అరే ఇన్స్టాగ్రామ్ పేజ్ చూడండి మీరు, ఎంత పెద్ద వయసు ఉన్నా చక్కగా పిల్లల్లాగా తొక్కుడు బిళ్ళ ఆడేస్తున్నారు. ఎలా అంటే బాల్యం తిరిగి వచ్చినట్టే, యవ్వనం తిరిగి వచ్చినట్టే. నాకు కుచ్చుల గౌన్ అంటే చాలా ఇష్టం. అలా అని ఇప్పుడు కుచ్చుల గౌన్ వేయాలంటే నేను వేసుకోలేను.
అవును, నేను అడుగుదాం అనుకున్నా. ఇప్పుడు వేసుకోవచ్చు, ఇప్పుడు వేసుకోవచ్చు.
అంటే నేను వేసుకోలేను కానీ వేస్తున్నారు, అంటే యవ్వనం తిరిగి వచ్చినట్టే. సో ఈ రోజుల్లో ఆ స్లోగన్స్ పనికిరావు.
అవునా,
మనం చాలా డెవలప్ అయ్యాం.
డెవలప్ అయ్యాము. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య కొంచెం ఆక్సిజన్ థెరపీస్ అని కొన్ని వచ్చాయట.
అదేదో అంట డబ్బాలో పడుకోబెట్టేసి వెనక్కి వెళ్ళిపోతుందట.
డబ్బాలో పడుకోబెడితే మన ఏజ్ కూడా కొంచెం తగ్గుతుంది, వెనక్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒక 10 years 5 years మనకి వెనక్కి, అది అందరూ పెట్టుకుంటున్నారు హీరోస్తో సహా.
అద్భుతం కదా అసలు.
సో నేను కూడా ట్రై చేయాలి ఈసారి, మీరు కూడా ఒకసారి ట్రై చేద్దాం మనం.
మీరు ట్రై చేశాక నాకు చెప్పండి.
ట్రై. లేదు లేదు, నేను డేరు, ప్రాబ్లం లేదు, కానీ మనకు అవసరం లేదు ఇప్పుడు, ఇంకా చాలా ఉంది టైం, ఇంకా టైం తర్వాత చూసుకుందాం, ఇప్పుడు అవసరం లేదు.
We are actually younger.
Happy, yes, మనం ఇంకా అందంగా ఉన్నాం చాలా
Yeah, correct correct, this is true, this is true.
కదా.
Without any medication, మనం ఏమి ట్రీట్మెంట్లు తీసుకోలేదంటే ఇలా లాగేసి కుట్లు ఏం చేస్తున్నారు, ఏదో బొటాక్స్లన్నీ చేసేస్తున్నారు, అవన్నిటికీ ఇంకా మనం వెళ్ళలేదు, వెళ్లకుండానే we are fine.
yes yes, ఏం లేదు. అవును, చక్కగా అంటే దేవుడు అమ్మ నాన్న ఇచ్చిన ఐశ్వర్యం అది.
కరెక్ట్.
ఎస్
అమ్మా నాన్న ఇచ్చారు, మనం కూడా కాపాడాం.
ఎస్,
ఎక్కడ కాపాడుకున్నాం అంటే చాలా కొంచెం మేకప్ వేసుకునే వాళ్ళం, ఓ హెవీ మేకప్స్ మనం వేసుకోలేదు.
అవును,
సో చక్కగా అప్పటి రోజుల్లో ఇంట్లో తయారు చేసిన కొబ్బరి నూనెలు ఉంటాయి, అదే తీసి మనం మేకప్ తీసేవాళ్ళం.
ఎస్
ఇన్ని సంవత్సరాల నుంచి మీగడ రాసుకునేవాళ్ళం, సున్నిపిండి పెట్టి పసుపు పెట్టి మీగడ రాసుకునేవాళ్ళం, ఓ పావు గంట అటు పెట్టి సున్నిపిండి పెట్టి రుద్దుకునే వాళ్ళం.
ఎస్, పాలమీగడ, పసుపు.
ఇవన్నీ మనం హోమ్ మేడ్ చేశాం కాబట్టి ఇప్పటికీ కూడా మన స్కిన్ ఇంకా అద్భుతంగా ఉందని నేను అనుకుంటాను.